ఎన్నికల్లో చాలా స్పష్టంగా అభివృద్ధి చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, అదే సమయంలో ఎక్కడికక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయడమే కాకుండా ఆదాయాన్ని పెంచుతామని, వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి ఉపయోగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. ఈరోజు ఇక్కడ ఉండే సభ్యులందరూ కూడా ఈ సబ్జెక్ట్ మీద ఇది ఒక విధంగా చెప్పాలంటే అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. లాజిస్టిక్స్ అనేది రెంటికి ఒకటి కార్గో, వస్తువుల్ని డిఫరెంట్ మార్కెట్స్కి చేర్చడం, రెండోది ప్యాసింజర్స్ కూడా సుజావుగా ప్రయాణం చేయడం. అది ఒక రైల్వే స్టేషన్ కావచ్చు, లేకపోతే ఒక ఎయిర్పోర్ట్ కావచ్చు, ఒక పోర్ట్ కావచ్చు, లేకపోతే ఒక మార్కెటింగ్ ప్లేస్ కావచ్చు, ఎక్కడికైనా సరే చేర్చాల్సిన అవసరం ఉంటుంది. అయితే దశ ఈ స్లైడ్లో మీరు చూస్తే నేను లాజిస్టిక్స్ గురించి మాట్లాడినప్పుడు ఏదైతే ఇండియాస్ లాజిస్టిక్స్ కాస్ట్ ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు by road, dominate by majority road మీద, రోడ్లు బాగా వచ్చాక రోడ్డు మీదనే పోయే పరిస్థితికి వస్తున్నాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనం చూసినప్పుడు రెండు విధాలుగా క్యాలిక్యులేట్ చేస్తున్నారు. Logistics cost share of G D P ఒక విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ seven point nine seven percent ఈ లాజిస్టిక్స్ కాస్ట్ ఉందని. ఈ మధ్య కాలంలో logistics cost share of non service outputs కింద తీసుకొచ్చారు. అది కూడా చూస్తే nine point zero nine percent. ఈ గ్రాఫ్ మీరు ఒక పక్క చూస్తే రోడ్ ట్రాన్స్పోర్ట్ నలభై ఒకటి పాయింట్ ఏడు పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది, rail transport six point seven, air transport మూడు పాయింట్ ఒకటి, వాటర్ ట్రాన్స్పోర్ట్ ఏడు పాయింట్ ఆరు, మెటీరియల్ హ్యాండ్లింగ్ పదహారు పాయింట్ ఒకటి, స్టోరేజ్ అండ్ వేర్ వేర్హౌసింగ్ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది. ఈ విధంగా ఈ కాస్ట్ షేరింగ్లో కానీ లేకపోతే ఇవన్నీ లాజిస్టిక్స్ కాంపోనెంట్స్ అన్నీ వస్తాయి. ఇంకొక స్లైడ్లో అధ్యక్ష మీరు చూస్తే ఆ దాంట్లో చూస్తే కాస్ట్ వెరీ వేరియేషన్ అన్నిటి మధ్య ఒక టన్ను పర్ కిలోమీటర్ ఒక టన్ను కానీ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే మూడు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు రోడ్డుకు అవుతుంది. రైలు అయితే ఒక రూపాయి తొంభై ఆరు పైసలు, దాంట్లో దగ్గర దగ్గర సగం. అదే ఎయిర్ అయితే డెబ్బై రెండు రూపాయలు. ఈ మూడు వేరియేషన్ మీరు చూసినప్పుడు రోడ్డు కూడా కాస్ట్లీ, కానీ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ నాలుగు నలభై ఒకటి పాయింట్ ఏడు పర్సెంట్ జరుగుతూ ఉంది. రైల్వేస్ ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు రూపాయలు, అది ఓన్లీ ఆరు పాయింట్ ఏడే ఉంది. దీనివల్ల కాస్ట్ పెరిగి మన గూడ్స్ కాంపిటేటివ్గా లేవు. ఇది ఒక ప్రధానమైన కారణం. అదే వాటర్లో చూస్తే రెండు రూపాయల ముప్పై పైసలు, అదే మరి కోస్టల్లో చూస్తే, ఏదైతే వాటర్లో కోస్టల్ అంటే సీ ఇవన్నీ కలిపినప్పుడు రూపాయి ఎనభై పైసలు. ఇన్లాండ్ వాటర్ చూస్తే మళ్ళీ మూడు రూపాయల ముప్పై పైసలు. ఇవన్నీ కూడా మనం ఒక అసెస్మెంట్కి వస్తే లాజిస్టిక్స్ అనేది కాస్ట్ ఎఫెక్టివ్గా మనం తగ్గించుకోగలిగితే అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ లాజిస్టిక్స్ కాస్ట్ కూడా మన వస్తువులన్నింటిపైన పడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం ఫస్ట్ టైం హోలిస్టిక్ అప్రోచ్ తీసుకుంటున్నాం లాజిస్టిక్స్ మీద. ఇక్కడుండే ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా అర్థం కావాల్సిన అవసరం, మనందరం పాలసీ మేకర్స్. ఆ పాలసీ మేకర్స్కి ఇవన్నీ అర్థమైతే మనం చాలా వరకు ప్రయోజనాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొక అడ్వాంటేజ్ కూడా, ఈస్ట్ కోస్ట్లో వెయ్యి కిలోమీటర్ ఉంది. వెయ్యి కిలోమీటర్లు ఒక పెద్ద అడ్వాంటేజ్. రెండోది, మనం ఉత్పత్తి చేసే వస్తువులు ప్రపంచానికి పంపించాలన్నా, ప్రపంచంలో వచ్చిన వస్తువుల్ని వివిధ ప్రాంతాలకు చేరవేయాలన్నా ఈస్ట్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్ అనువైన స్థానం. అటు కర్ణాటక కావచ్చు, తెలంగాణకు కావచ్చు, మనం ఛత్తీస్గఢ్ కావచ్చు, అనేక రాష్ట్రాలకి. అయితే అధ్యక్ష, ఇక్కడ ఒకసారి చూస్తే building blocks of Andhra Pradesh logistics management సిస్టంలో, ఎకో సిస్టంలో ట్రాన్స్పోర్టేషన్ నెట్వర్క్స్, రోడ్వేస్, రైళ్ళు, airways, water transport, pipe line networks. ఈరోజు ఉదాహరణకు మీరు చూస్తే